చేను క్వాలిటీగా, గ్రోత్ గా, బాగా గెనుపు దగ్గరగా, కాపు కూడా బాగా వస్తుంది. చెట్టు కూడా హైట్ తో పాటు బుట్టలాగా కట్టి చెట్టు వెలేడుపు వస్తుంది. గెనుపు అనేది దగ్గర దగ్గర కాబట్టి గెనుపు గెనుపుకి చిక్కదనం వస్తుంది. సైజు బాగా వస్తుందండి. Praanya స్ప్రే చేసిన తర్వాత ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చి అది పిందెలాగా మారుతుంది. పోయిన వర్షానికి ఆ కాయ మొత్తం అర ఎకరం ఉంటుందండి, అది మొత్తం ఉరకేసింది, మొత్తం వడబడిపోయి పోయింది అనుకున్నాను, వదిలేసుకున్నాను. తర్వాత Avani Sudhi కలిపి చల్లిన తర్వాత చాలా వాటికి రికవర్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూడవచ్చు దాన్ని.
Avani Sudhi వాడని చెట్లు ఏమైతున్నాయి అంటే త్రీ ఫీట్ కానీ త్రీ అండ్ హాఫ్ లోపు ఉంటున్నాయి. Avani Sudhi వాడిన చెట్లు ఏమైతున్నాయి అంటే three and half to four feet five feet వరకు కూడా గ్రోతింగ్ బాగా వచ్చింది. కాయ సైజ్ వచ్చేసి బాగుంది, రంగు బాగుంది మేడం, షైనింగ్ గా ఉంది. ఈ మొక్కకు వచ్చేసి ఇది మెయిన్ మేడం. దీని నుంచి డెవలప్ అయినది ఇటు సైడ్ ఒకటి ఉంది మేడం. దాని నుంచి వచ్చేసి ఇది ఒకటి, ఇగో ఇది రెండు మేడం, ఇది వచ్చేసి ఇది మూడు, ఇగో ఇది నాలుగు, ఇటు వచ్చేసి ఇక్కడ రెండు ఉన్నాయి ఆరు ప్లస్ ఇటు మూడు. ఒక్క చెట్టు నుంచి మనకి పదిహేను కొమ్మల వరకు డెవలప్ అవుతున్నాయి మేడం.